జై శ్రీకృష్ణం వందే జగద్గురుం. bhagavadgita మకరందము రెండవ అధ్యాయము సాంఖ్య యోగము స్థితప్రజ్ఞుని యొక్క లక్షణములను వివరించుచున్నారు. 56వ శ్లోకము. దుఃఖేష్వనుదిగ్నమనః సుఖేషు విగత స్పృహః వీతరాగ భయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. దుఃఖములందు కలతనందని మనస్సు గలవాడును, సుఖములందు ఆసక్తి లేనివాడును, అనురాగము భయము క్రోధము వదలిన ఆత్మమననశీలుడు స్థితప్రజ్ఞుడని చెప్పబడును. స్థితప్రజ్ఞుని మరికొన్ని లక్షణములు ఇచ్చట పేర్కొనబడుచున్నవి. ప్రజ్ఞను లేక బుద్ధిని ఆత్మయందు స్థిరముగా నెలకొల్పువాడు స్థితప్రజ్ఞుడనబడును. సామాన్యుల బుద్ధి ప్రజ్ఞ ప్రపంచమునందు దేహాది దృశ్యములందు తగుల్కొని దైవమందు నిలకడలేకయుండును. కావున వారు స్థితప్రజ్ఞులు కారు. ఎచ్చోట స్థితప్రజ్ఞునకు మూడు లక్షణములు చెప్పబడినవి. అవి ఏవి అనినా, ఒకటవ లక్షణము, దుఃఖములందాతని మనస్సు ఏ విధమైన క్షోభయు చెందదు, కలత నొందదు. మేఘమునకు పైనున్న సూర్యునకు మేఘమునకు క్రిందనున్న వారికి కలుగు వర్షబాధ, పిడుగు యొక్క ఉపద్రవము మున్నగునవి లేనట్లు మనస్సునకు ఈవల నుండునవియు మనోధర్మములు నగు సుఖదుఖాదులు ఆత్మజ్ఞునకుండవు. ఆతడు మనస్సునకు సాక్షిగా నుండును. సాక్షిని సాక్ష్యధర్మములెన్నటికి బాధింపవు. కావున సుఖదుఖాదులు అందు ఆతడు ఏ క్షోభయు లేకయుండును. పర్వతమును బాణములు ఛేదించజాలనట్లును, సముద్ర తరంగములు తీర్థస్థ పర్వతమును కదలింపజేయజాలనట్లును, తామరతోడు యొక్క దారములు మదపుటేనుగును బంధింపజాలనట్లును దుఃఖాదులు జ్ఞానిని వేధించజాలవని శ్రీ వశిష్ఠ మునీంద్రుడు పూర్వము శ్రీరామచంద్రునకు బోధించియుండెను. రెండవ లక్షణము, అట్లే సుఖములు సంప్రాప్తించినప్పుడు ఉబ్బిపోవుటయు జ్ఞానికుండదు. దుఃఖంబులే సుఖమున్ను ఒకానొక మనోవికారమే అయ్యున్నది. కావున మనస్సును దాటి ఆత్మను చేరిన స్థితప్రజ్ఞుని ఆ మనోవికారమేమియును చేయజాలదు. మరియు అనంత బ్రహ్మానంద సముద్రమే తన రూపమున కలిగియున్న జ్ఞాని అందలి ఒకానొక లవలేశమై పైగా ప్రతిబింబిత రూపమైనట్టి ప్రాపంచిక సుఖములను ఎన్నడైనా వాంఛించునా? మేలు కొనినవాడు స్వప్నస్థ రాజ్య సుఖమును కోరుకొనునా? ఒకవేళ కోరుకొనినచో అతడింకను మేలుకొనలేదే అని అర్థము. జనకుని ఆస్థానమున శుకమునీంద్రుడు మహావైభవములను కూడా ఆశింపక మహాబాధలయందును కలత నొందక నుండుట వలన ఆతడు స్థితప్రజ్ఞుడని ఖండితంగా చెప్పవచ్చును. అట్లే ఎవరైనను సరియే ఏ లక్షణములను కలిగియున్నచో వారు స్థితప్రజ్ఞులే ఎగుదురు. మూడవ లక్షణము, మరియు స్థితప్రజ్ఞులగు వారు రాగ భయ క్రోధములు లేకయుందురు. జ్ఞాని దృష్టియందు సమస్తము ఆత్మస్వరూపముగానే గోచరించును. కావున తత్ర కో మోహః కహ శోక ఏకత్వమనుపశ్యతః అను ఈశావాస్యోపనిషద్వాక్యము అనుసరించి వారికిక శోకమోహాదులు కాని రాగ భయ క్రోధాదులు గాని ఎట్లుండగలవు? అంతయు తానయ్యుండ ఇక తనపై తనకు రాగమేమి, భయమేమి, క్రోధమేమి? కావున ఆత్మానుభవం గల స్థితప్రజ్ఞునికెట్టి వికారములెవ్వియు నుండనేరవు. ముని అనగా మననశీలుడు. మహనీయులు ఆధ్యాత్మిక సత్యములను లెస్సగా మననము చేయుచుందురు. కావున వారికి మునులను పేరు వచ్చినది. అట్లు మనన నిధి ధ్యానములను గావింపనిదే ఆయా సత్యములెవరికి అనుభూతములు కావు. మననశీలురే స్థితప్రజ్ఞత్వమును జీవన్ముక్తిని పొందగలరు. ఏ విషయమును తెలుపుట కొరకే కాబోలు ముని అను పదమిచ్చట ప్రయోగింపబడినది. ఆధ్యాత్మిక క్షేత్రమున సోమరులకు చోటు లేదు. సోమరులు సోహం పర్వతమును ఏ కాలమందును అధిరోహింపజాలరు. మననశీలురు సాధనా పరులు మాత్రమే జీవన్ముక్తి పదమును పొందగలరు. ప్రశ్న: స్థితప్రజ్ఞుని మరికొన్ని లక్షణములను పేర్కొనుము. ఉత్తరము: 1. దుఃఖములందు క్షోభనొందకుండుట. 2. సుఖములందు ఆసక్తి లేకుండుట. 3. రాగ భయ క్రోధములు లేకుండుట. భగవద్గీతా మకరందము. జై శ్రీకృష్ణం వందే జగద్గురుం. గీతాచార్యులు.